శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మధువు వధ. వ్యాసుడు పలికెను. మధువను దైత్యుడు దివ్యరథమెక్కి ధనుస్సు చేత ధరించి అనుయాయులతో కలిసి దేవతలతో కూడి ఉన్న విష్ణువుని ఎదిరించడానికి బయలుదేరి క్రోధంతో నారాయణునితో పరుషంగా ఇట్లు మాట్లాడాను. ఓ నారాయణ, యుద్ధ ధర్మాన్ని ఇంతవరకు తెలియకుండా ఎలా ఉన్నావు? అన్యాయంగా వధించడం వల్ల వచ్చే నష్టం నీవు ఆలోచించట్లేదు. నీవు చేసిన ఈ పాపాల వల్ల దేవతలు నశించెదరు. నేను వేరే సృష్టి చేస్తాను. నిన్ను ఈ దేవతలతో సహా వధిస్తాను. ఇట్లు పలికి ధనుస్సును చేత ధరించి నారాయణుని బాణాలతో కొట్టెను. మాధవుడు వాటన్నింటినీ తీక్ష్ణమైన బాణాలతో మధ్యలోనే ముక్కలు చేసెను. అంతేకాక మాధవుడు మధువు యొక్క అంగాలపై అనేక బాణాలు వేసెను. అంతటా మధువు మాయను ప్రయోగించెను. దానివల్ల శూరులైన రుద్రులు, బలవంతులైన దేవతలు, అనేక ఆయుధాలు ధరించిన దేవతలు, స్త్రీ దేవతలు, సేనాపతులు, గణాధిపతులు, శివుడు, విష్ణువు, గ్రహాలు అందరూ కలిసి అతడితో యుద్ధం చేసిరి. మధువు చేసిన మాయ వల్ల దేవతలందరూ పారిపోయిరి. ముందు నుంచి వెనక నుంచి బాణాలు, కత్తులు, శక్తి ఆయుధాల వర్షం కురియట వలన అనేక మంది దేవతలు నేలకూలిరి. ఇంతలో విష్ణువు సుదర్శనం తీసుకుని మాయావులైన రాక్షసులందరినీ వధించెను. దురాత్ములై దేవతల రూపం ధరించిన వేల కొలది దైత్యుల శిరస్సులను ఖండించెను. ఈ విధంగా దైత్యుల్ని యుద్ధరంగం నుంచి పారిపోవునట్లు చేసెను. ఇది చూసిన దేవతలు మునులు ఆశ్చర్యపోయిరి. వారందరూ ఒకరి చెవిలో ఒకరు ఇలా పలికిరి: నాశరహితుడు, అవ్యయుడు, అందరినీ నియంత్రించువాడు, సర్వదేవ రక్షకుడు, సర్వసాక్షి అయిన నారాయణుడు ప్రతి యుగంలోనూ దైత్యులను జయించెను. ఇలా ఉండగా మధువు కల్పాంతంలో దేవతలను ఎలా చంపగలడు? ఇంతలో మధువు మాయతో హరిణి రూపం ధరించి శ్రీహరితో ఇలా పలికెను: ఓ పాపి, దైత్యుల సమక్షంలో దేవతలను చంపుతున్నావు కదా, దీనివల్ల నీకేమి లాభం? దీనివల్ల ధర్మం కానీ కీర్తి కానీ ఏమీ రాదు. నీవు గొప్ప ఉన్మాదంతో నీవెవరో పరులెవరో తెలియకున్నావు. అందువల్ల నిన్ను బాణాలతో కొట్టి ఇప్పుడే నిన్ను యమలోకానికి పంపిస్తాను. ఇలా పలికి కేశవునిపై తీక్షణమైన బాణాలు వేసెను. విష్ణువు ఆ బాణాలన్నింటినీ మధ్యలోనే ముక్కలు చేసి ఇలా పలికెను: ఓ దైత్యుడా, నీవు హరిణి రూపం ధరించి రణప్రియుడవైన శూరుడవైన మధువని నాకు తెలుసు. మాయతో నీవు చేసిన పాప పని నాకు తెలుసు. నిన్ను ఈ రణరంగంలో వధించి మిథ్యాలోకాలకు నేను నిన్ను ప్రసాదిస్తాను. ఇంతలో వృషభధ్వజుడు, జటాధరుడు, వృషభంపై ఆసీనుడైన వాడు అయిన శివునిపై బాణాలు వేశెను. అప్పుడు వారిద్దరికీ మధ్య భయంకర యుద్ధం జరిగింది. ఒకరిపై ఒకరు బాణాలను ప్రయోగించి ఒకరిపై ఒకరు బాణాలు ముక్కలు చేయుచుండరి. అప్పుడు విష్ణువు అతని ధనుసును గుర్రపు డెక్క ఆకారంలో ఉన్న బాణంతో ముక్కలు చేసెను. ఎద్దు రూపంలో ఉన్న గుర్రాన్ని వధించెను. అనంతరం ఆ దైత్యుడు శూలం తీసుకుని అరుస్తూ విష్ణువుపై విసిరెను. ప్రళయకాల అగ్నివలే వస్తున్న ఆ శూలాన్ని విష్ణువు మూడు బాణాలతో ముక్కలు చేసెను. అంతట దుష్టుడైన మధువు దేవీ రూపం ధరించి సింహంపై కూర్చుని వచ్చెను. విష్ణువును రకరకాల బాణాలతో కొడుతూ ఇలా పలికెను: దేవతల్లో శ్రేష్ఠుడా, నీవు నా స్వామిని చంపావు. నేను నా కుమారులైన స్కందుడు, వినాయకునితో కలిసి నిన్ను వధిస్తాను.
ఆ దైత్యుడు ఈ విధంగా పలుకుతూ విష్ణువు బాణాలతో ఆ దైత్యుని కొట్టెను. శరీరం నుంచి రక్తం కారుతూ ఆ దైత్యుడు నేలకూలెను. మాయలో ఉన్న స్కందుడు తన మాయా తల్లిదండ్రులను విష్ణువు చంపుట చూసి శక్తి ఆయుధంతో విష్ణువుతో యుద్ధం చేయుటకు వచ్చెను. అంతటా అజ్ఞానంలో ఉన్న స్కందునితో బ్రహ్మ ఈ విధంగా పలికెను. నీ తల్లిదండ్రులు లోకసాక్షులై అంతరిక్షంలో సంచరిస్తున్నారు చూడు, అక్కడి నుంచే వారు యుద్ధం చేస్తున్నారు. స్కందుడు ఆ మాటలు వినిచూసి అక్కడే అంతర్ధానమయ్యెను. అనంతరం గర్వితులైన తమ్ములు దుందు సింధు అనువారు శ్రీహరిని వధించుటకు గరుడునిపై పడిరి. విష్ణువు ఖడ్గంతో వచ్చిన దుందువును నందకంతోనూ, గదతో వచ్చిన సింధువును గదతోనూ కొట్టగా వారు గాయపడి నేలపై పడిరి. అప్పుడు మధువు మాయతో చీకటిని సృష్టించి అక్కడి నుంచి మాయమై మాయతో 100 పర్వతాలను విష్ణువుపై విసిరెను. విష్ణువు చీకటిలోనే ఆ పర్వతాలను ముక్కలు చేసి సుదర్శనంతో అతని తలను శరీరం నుంచి వేరు చేసెను. అప్పుడు బ్రహ్మ, శివుడు మొదలైన దేవతలందరూ విష్ణువును మధుసూదన అని సంబోధించి ఆ నామమును లోకంలో శాశ్వతం చేసిరి. ఓం శాంతి శాంతి శాంతి.